OmSaiRam. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. శ్రీ సాయినాథుని దివ్య ఆశీస్సులతో మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకేం సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ, HanumanJayanti మరుసటి రోజున ఈ తప్పులు చేయకు, చేసావంటే సర్వం కోల్పోతావు, గుర్తుంచుకో అని చెప్తున్నారు. అలాగే మళ్ళీ సాయి చెప్పలేదని అనకు అని అంటున్నారు. SaiBaba గారు ఏ పనులు చేయొద్దంటున్నారు HanumanJayanti మరుసటి రోజున మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి OmSaiRam అని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SaiBaba గారు చెప్పారు HanumanJayanti తర్వాత రోజు చేయకూడని పనులు అని. ఆ పనులేంటో మనం చేయకుండా జాగ్రత్త పడదాం. అదేంటంటే, HanumanJayanti అనేది భక్తుల కోసం అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు హనుమంతుని పూజించి ఆయన్ని స్మరించడంతో మన జీవితంలో సానుకూల ప్రభావాలు వస్తాయి. కానీ HanumanJayanti తర్వాత రోజున కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించకపోతే మనం పొందిన ఆధ్యాత్మిక శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది. అందుకే HanumanJayanti తర్వాత రోజు కొన్ని పనులు తప్పకుండా మానుకోవాలి అని SaiBaba గారు చెప్తున్నారు. ఈసారి HanumanJayanti శనివారం వచ్చింది. శనివారం అలాగే మంగళవారం ఆంజనేయుడికి ప్రత్యేకమైన రోజు. ఆ రోజు మనం ఆంజనేయుని పూజించడం ద్వారా ఎన్నో సత్ఫలితాలు అనేవి వస్తాయి. కానీ దాని తర్వాత రోజు ఆదివారం అనేది వచ్చింది. కానీ చాలామందికి ఆదివారం అంటూనే సెలవు దినంగా, అలాగే మాంసాహారం వండుకొని ఇంట్లో అందరూ సంతోషంగా ఉందామని అనుకుంటూ ఉంటారు. కానీ SaiBaba గారు కొన్ని నియమాలు చెప్పారు. ఆ నియమాలేంటో మనం ఇప్పుడు పాటించాలి. అవి పాటించకపోతే మనం సర్వం కోల్పోతాము అని SaiBaba గారు మనతో చెప్పారు. అవేంటో ఇప్పుడు మనం విందాం. మొదటిది, మాంసాహారం తీసుకోవడం. HanumanJayanti రోజున చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు లేదా కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తారు. కానీ మరుసటి రోజు మళ్ళీ మాంసాహారం తీసుకోవడం అనేది ఆధ్యాత్మికంగా మంచిది కాదు. ఎందుకు మాంసాహారం తీసుకోకూడదు అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమంతుడు బ్రహ్మచారి. ఆయన్ని ఆరాధించేవారు కూడా క్షేమంగా ఉండాలంటే మాంసాహారం మానేయాలి. HanumanJayanti రోజున శరీరాన్ని పవిత్రంగా ఉంచేందుకు నిషేధించిన ఆహారాలను తీసుకోరాదు.
ఆధ్యాత్మిక శక్తిని మరుసటి రోజు కూడా కొనసాగించాలంటే సాత్విక ఆహారాన్నే తీసుకోవాలి. అయితే మనం ఏం తినాలి అనే సందేహం అయితే వస్తూ ఉంటుంది. వారి కోసం పండ్లు, పాలు ఆహారం తినవచ్చు. నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాన్ని మాత్రమే భుజించాలి. లఘు ఆహారం అంటే లేత పదార్థాలు తినడం ఉత్తమం. రెండవ నియమం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మద్యం లేదా మత్తు పదార్థాలు వాడకూడదు. హనుమంతుడు స్వచ్ఛమైన భక్తి బలాన్ని ప్రాతినిధ్యం వహిస్తాడు. HanumanJayanti రోజున భక్తులందరూ మానసిక శారీరకంగా పవిత్రంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కానీ మరుసటి రోజున మద్యపానం చేయడం, మత్తు పదార్థాలు వాడడం మంచిది కాదు. ఎందుకు మద్యపానం వాడకూడదు అనే సందేహం మీకు వస్తుంటుంది. మద్యం వలన మనసు అపరిశుద్ధం అవుతుంది. హనుమంతుని అనుగ్రహాన్ని పొందాలంటే శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. మత్తు పదార్థాలు మన ధ్యానం, మనసును భ్రష్టు పట్టిస్తాయి. ఎలాంటి పానీయాలు మంచివి అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది. వారి కోసం తీపి పానీయాలు, పాలు, కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు. ఆలయ ప్రసాదంగా లభించిన పానీయాలను మాత్రమే సేవించాలి. ఇక మూడవ నియమం ఏంటంటే జంతువులను హాని చేయకూడదు. హనుమంతుడు జంతువులకు స్నేహితుడు, సహాయకుడు. ఆయన్ని ఆరాధించేవారు ఏ జంతువుకు హాని చేయకూడదు. ఎందుకు జంతువులకు హాని చేయకూడదు అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది. హనుమంతుడు కూడా ఒక వానర రూప దైవం. అతని ఆశీర్వాదం పొందాలంటే జంతువులను ప్రేమించాలి. జంతువులను హింసించడం వల్ల మన పాపకర్మలు పెరుగుతాయి. హనుమాన్ భక్తిలో ఉన్నవారు దయ, కరుణ చూపాలి. అయితే మంచి జరగాలంటే ఏం చేయాలి అనే సందేహం మీకు వస్తుంటుంది. వారి కోసమే ఈ సమాధానం. కోతులకు, ఆవులకు, శునకాలకు అంటే కుక్కలకు ఆహారం పెట్టాలి. గుడి దగ్గర లేదా పార్కులలో ఉండే జంతువులకు బిస్కెట్లు, పండ్లు పెట్టవచ్చు. నాలుగవ నియమం ఏమిటంటే విరిగిన విగ్రహాలను పూజించకూడదు. పూజ చేసేటప్పుడు సంపూర్ణమైన విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉపయోగించాలి. విరిగిన విగ్రహాన్ని లేదా చిరిగిన చిత్రపటాన్ని పూజించడం శాస్త్రపరంగా కూడా సరిగ్గా ఉండదు. అయితే విరిగిన విగ్రహాన్ని ఏం చేయాలి అనే సందేహం మీకు వస్తుంటుంది. దేవాలయంలో నిమజ్జనం చేయాలి, లేకపోతే పవిత్రమైన నదిలో నిమజ్జనం చేయడం ఉత్తమం. అగ్నిహోమం లేదా ప్రత్యేక పూజల ద్వారా అంత్యక్రియ చేయాలి. ఇక ఐదవ నియమం ఏమిటంటే తామసిక ఆహారం తినకూడదు. తామసిక ఆహారం అనేది మనలో అజ్ఞానం, నీరసతను పెంచే ఆహారం. ఈ రకమైన ఆహారాన్ని హనుమాన్ భక్తులు ఎప్పుడూ తీసుకోకూడదు. తామసిక ఆహారం అంటే ఏమిటి అనే సందేహం మీకు వస్తుంటుంది.
అధిక మసాలాలు కలిగిన ఆహారాన్ని తామసిక ఆహారం అని అంటారు. కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారం, పాతబడి దుర్వాసన వచ్చే ఆహారం అని అర్థం. ఇక మనం ఏం తినాలి అనే సందేహం వస్తుంటుంది. సాత్వికమైన పండ్లు, ఆకుకూరలు, పాలతో చేసిన పదార్థాలను తినాలి. గోధుమ రొట్టెలు, అన్నం, నువ్వుల పొడి వంటి ఆహారం మంచిది. ఇక ఆరవ నియమం ఏమిటంటే ఉపవాసాన్ని కొనసాగించాలి. హనుమాన్ భక్తులకు ఉపవాసం చాలా పవిత్రమైనది. HanumanJayanti రోజున ఉపవాసం ఉన్నవారు మరుసటి రోజున కూడా లఘు ఆహారం తీసుకోవాలి. ఎందుకు ఉపవాసం కొనసాగించాలి అని సందేహం వస్తుంటుంది. ఇది మనలో భక్తిని పెంచుతుంది, శరీరానికి లఘుత్వం కలుగుతుంది. హనుమంతుడి ఆశీస్సులు పొందేందుకు ఇది మంచిది. ఎలా ఉపవాసం చేయాలి అనే సందేహం మీకు వస్తుంటుంది. పూర్తిగా నిరాహారంగా ఉండకపోయినా తక్కువ మోతాదులో పండ్లు, పాలు తినాలి. హనుమాన్ మందిరం వెళ్ళి ప్రసాదం తీసుకోవాలి. ఇలా మీరు HanumanJayanti తర్వాత రోజు ఈ 6 నియమాలు పాటించడం వల్ల మీ జీవితంలో సంతోషం, అలాగే ఆరోగ్యం, విద్య, ఉద్యోగం ప్రాప్తి అనేవి తప్పకుండా కలుగుతాయి. ఎవరైతే ఈ 6 నియమాలను HanumanJayanti తర్వాత రోజున పాటించారో వారికి అన్ని సర్వం కోల్పోతారు అని SaiBaba గారు సందేశాన్ని అందిస్తున్నారు. HanumanJayanti తర్వాత రోజు కూడా ఆధ్యాత్మికంగా ఉన్నంత వరకు హనుమంతుడి ఆశీస్సులు ఉంటాయి. ఈ నియమాలను పాటించడం వల్ల మన జీవితం పునీతమవుతుంది. హనుమంతుడి కృప పొందాలంటే పునీతమైన మార్గాన్ని అనుసరించాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో OmSaiRam అని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. OmSaiRam.